హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు మనం ఎన్ని జ్యోతిర్లింగాల గురించి తెలుసుకున్నాము?
ఐదు.
ఐదు. ఐదు జ్యోతిర్లింగాల గురించి మనం తెలుసుకున్నాం. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళీం ఓంకారే అమరేశ్వరం మజ్జల్యాం వైద్యనాథంచ దాకిన్యాం భీమశంకరం సేతుబందేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యం విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం కృష్ణేశంచ శివాలయే యాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం మరణేన వినశ్యతి. ఈ జ్యోతిర్లింగాల గురించి ఉదయము సాయంకాలం కానీ మనం స్మరిస్తే 7 జన్మల పాపాలు
పోతాయి.
హరించిపోతాయంట. కాబట్టి ఇప్పుడు స్మరిస్తేనే 7 జన్మల పాపాలు పోతే అసలు ఆ కథలింటే మనకెంత పుణ్యం, ఎన్ని జన్మల పాపాలు పోతాయి? ఎన్నో జన్మల పాపాలు. కాబట్టి ఈరోజు మనం భీమశంకరం గురించి మనం చెప్పుకుంటున్నాం. భీమశంకరం వచ్చి జ్యోతిర్లింగాల్లో ఆరోది. ఈ భీమశంకరం వచ్చి మహారాష్ట్రలో, వెరీ గుడ్,
మహారాష్ట్రలో ఉంది కదా. పూణే.
పూణేకి 100 కిలోమీటర్ దూరంలో ఈ భీమశంకరం ఉంది. గుడి భూమి ఉపరితలం నుంచి కొద్దిగా లోపల ఉంటుంది గుడి, అంటే అక్కడ వరకు స్పెషల్గా కొద్దిగా లోపల ఉంటుంది అన్నమాట. ఈ భీమశంకరం వచ్చి ప్రకృతి సౌందర్యంలో కొండలు వాగులు చాలా అందంగా ఉంటుంది.
మహారాష్ట్రలో ఇంకా రెండు కూడా ఉన్నాయి గురూజీ జ్యోతిర్లింగం.
మనం దీని గురించి చెప్పుకుందాం, వాటి గురించి చెప్పుకుందాం. తర్వాత సఖ్యాది, ఆ అరణ్యాన్ని సఖ్యాది అరణ్య ప్రాంతం అంటారు, సఖ్యాది అని. ఆ అరణ్య ప్రాంతంలో ఈ భీమశంకరు జ్యోతిర్లింగం స్వామి వెలిసాడు అన్నమాట.
ఢాకిన్యాం భీమశంకరం అన్నాం కదా, ఆ ప్రదేశాన్ని ఢాకిని అని కూడా అంటారు. ఆ ప్రదేశాన్ని ఢాకిని అని కూడా అంటారు. ఈ భీమశంకరుడు ఎట్ట వెలిశాడు అనే దానికి ఒక కథ చెప్తారు. కుంభకర్ణుడు విన్నారు మీద, ఎవరైనా కుంభకర్ణుడా?
నిద్రపోతాడు, 6 నెలలు నిద్రపోతాడు.
Very good.
6 నెలలు నిద్రపోతాడు, మేల్కొని
6 నెలలు మేలుకో ఉంటాడు. అది బ్రహ్మ వరాలు అడగమంటే ఈ కుంభకర్ణుడు ఏదేదో అడుగుతుంటే బ్రహ్మ కుంభకర్ణుడికి భ్రమ కల్పించి ఈ వరం అడిగిస్తాడు. ఏది? నేను 6 నెలలు నిద్రపోతా, 6 నెలలు లేస్తా.
6 నెలలు మేల్కొని.
అతను కుంభకర్ణుడు అంటే రావణాసురుడి తమ్ముడు, కొండంత ఆకారం, భయంకరంగా ఉంటాడు. ఆ కుంభకర్ణుడు అలాంటి భయంకరమైన స్వరూపుడు వచ్చి కుంభకర్ణుడు అన్నమాట. ఆ కుంభకర్ణుడికి కర్కసి, కర్కసి అంటే రాక్షసుడి పేర్లు అట్టే ఉంటాయి.
కర్కసి
ఈ కర్కసి అనే ఆమెతో ఆ కుంభకర్ణుడికి ఒక కుమారుడు పుడతాడు. కుంభకర్ణుడికి ఒక కుమారుడు పుడతాడు అనమాట.
కుమార్
ఆ కుమారుడు పేరు భీముడు.
భీముడు.
భీముడు ఆ కుమారుడు పేరు.
భీముడు.
ఈ రావణుడికి రావణుడికి యుద్ధం జరుగుతుంది కదా, తెలుసు కదా మనం చూసా రామ రావణ యుద్ధం అంటారు. రాముడు రావణుడికి యుద్ధం జరిగినప్పుడు రాముడు కుంభకర్ణుడిని సంహరిస్తాడు, అంటే చంపుతాడు. ఈ రావణాసురుడు యుద్ధంలో సైన్యాధిపతులు, సైన్యము భయంకరంగా అందరూ చనిపోతారనమాట. అప్పుడు ఆయన సైన్యానికి చెప్పి ముందు కుంభకర్ణుడు లేపండి. కుంభకర్ణుడు అంటే మహాబలవంతుడు అనమాట. కుంభకర్ణుడు ఇటు నడుస్తుంటేనే అతని కాళ్ళ కిందే సైన్యం చచ్చిపోతారు.
అయ్యో, సైన్యం చచ్చిపోతారు.
ఏది మనకు వ్యతిరేకంగా ఉండే వాడికి అది వ్యతిరేకంగా ఉండే సైన్యం అనమాట. కుంభకర్ణుడు లేపంటే అతను మామూలుగా లేస్తాడు, నిద్ర కదా. శూలాలతో పడుస్తారు, ఏనుగులు పైన ఎక్కిస్తారు, తర్వాత చెవుల్లో నీళ్లు పోస్తారు, చెవుల్లో శూలాలు పడుస్తారు, తర్వాత వాయిద్యాలు పెద్ద పెద్ద శబ్దాలతో డమ్ములు కొడతారు.
సూర్యాలతో చెవులో.
ఇన్ని చేస్తే అప్పుడు ఆవులించి లేస్తాడు. లేచినప్పుడు వాడు పండేది ఆకలి లేదు కదా, తినలేదు కదా, తిని చాలా రోజు ఆకలి ఆకలి అంటే ఒక కుప్ప పోస్తారు. ఏది? పొట్టేళ్ళు మేకలు ఒక చేస్తే ఆవురు ఆవురు అని తింటారు అనమాట. అతని పాత్ర కూడా ఏం తెలుసా, మన తాగే పాత్ర పెద్ద పెద్ద పాత్రలు. అటువంటి భయంకరమైన రాక్షసుడిని రావణాసురుడు యుద్ధంలో బొమ్మంటే అది ఎంత పని అన్నా రాముణ్ణి లక్ష్మణ్ణి ఆంజనేయ స్వామిని వీళ్ళందరినీ చిటికలు చంపేస్తా అని చెప్పి యుద్ధానికి వస్తే ఆ యుద్ధంలో అతను ఇట్టంటాడు, ఒక 30 మంది వానరులు అంటే కోతులు అంటాం కదా మనం, వాళ్ళ చేతికి చిక్కుతారు, నవిలేస్తారు.
నమిలేస్తాడు. అంత భయం కూడా అనమాట. ఈ రకంగా ఒక పెద్ద ఒక కొండను పెద్ద శిలను తీసుకుంటాడు, ఇటు ఇసిరేస్తాడు. దాని కింద ఎంతోమంది పడి చనిపోతారు. ఈ రకంగా కూడా భయంకరంగా యుద్ధం చేస్తుంటే పాప వానరులు భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోతుంటారు. అప్పుడు ఆంజనేయ స్వామి ఇటువంటి వాళ్ళు వచ్చి ధైర్యం చేస్తారు. ఆంజనేయ స్వామితో కూడా యుద్ధం చేస్తే ఆంజనేయ స్వామి కూడా ఒకసారి పడిపోతాడు. మళ్ళీ ఆంజనేయ స్వామి ఎగిరి మళ్ళీ కొడతాడు. ఆయన మహానుభావుడు కదా. అటువంటి భయంకర ఆకారుడు ఆఖరాకి రాముడి మీదకి వెళ్ళిపోతాడు. రాముడి మీదకి పోతే రాముడు ఏం చేస్తాడంటే బాణాలు వేస్తాడు.
రాముడు. రాముడు ఏం చేస్తాడు? బాణాలు.
ఫస్ట్ ఒక చేయి ఒక చేతితోటి ఆయన పెద్ద బండ తీసుకుని అయిపోతాడు. ఆ చేయి ఖండిస్తాడు రాముడు. రాముడు కాడంటే ఆయనకి చెప్పాం కదా, అస్త్రాలు శస్త్రాలు.
శస్త్రాలు.
ఆయన వాయువాస్త్రం అని ఒక అస్త్రం వేస్తాడు. భుజం పడిపోతుంది. ఆ భుజం కింద పడిపోయి చాలామంది చనిపోతారు. మళ్ళీ ఎడం భుజం అట్టే నరికేస్తాడు స్వామి బాణంతో. రెండు కాళ్ళు ఇన్ని ఇన్ని నరికేస్తే ఆఖరికి మొండెంతో దోగాడతా అట్ట కూడా చాలామంది చంపుతారు. ఎందుకంటే ఏమి లే, వాడు శరీరం కింద పడి ఎంతోమంది చనిపోతారు. వంటిది లాస్ట్లో ఇంద్రాస్త్రం, అది అస్త్రం వచ్చేసి అర్ధచంద్రాకారం ఉంటుంది అనమాట. ఆ అస్త్రంతో స్వామి చంపేస్తే అవతల ఆకారము పడిపోతే ఎంతోమంది చనిపోతారు. అప్పుడు రావణాసురుడికి కుంభకర్ణుడే పోయాడు, ఇంకా నన్ను గెలిపించేదేవో అని చెప్పి అంత రావణాసురుడే ఏడుస్తాడు అనమాట. అంత మహాపరాక్రమవంతుడు కుంభకర్ణుడు. కుంభకర్ణుడు ఎవరు చంపారు? రావణుడు కదా, రాముడు కదా సంహరించింది.
రాముడు.
ఈ కుంభకర్ణుడికి కర్కసికి ఒక బిడ్డ పుట్టిల్లా భీముడు అనేవాడు. ఈ భీముడికి వాళ్ళ తల్లి చెప్పద్ది కర్కసి, ఏమని చెప్పద్ది?
భీముడు.
ఈ రకంగా కుంభకర్ణుడిని రాముడు చంపాడని, ఈ రాముడు మీద ప్రతీకారం తీర్చుకోవాలని 1000 సంవత్సరాలు తపస్సు చేసి ఈ భీముడు అనేవాడు బ్రహ్మ దగ్గర వరాలు పొంది ఆ వరాల ఫలితంతో రాముడు దేవుడు కదా, దేవతల్ని, ఋషుల్ని, మునుల్ని, మానవుల్ని అందరినీ భయంకరంగా హింసిస్తుంటారన్నమాట.
గురూజీ అక్కడ నేను కూడా చూశాను. గురూజీ నేను కూడా చూశాను గురూజీ టీవీలో.
భయంకరంగా వాళ్ళందరినీ భయంకరంగా హింసిస్తాడు. ఈ హింసించే క్రమంలో కామరూపరాజ్యం
కామరూప
అని ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి సుదక్షిణుడు అని ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుని కూడా బంధించేస్తాడు. బంధించేసి జైల్లో పెట్టేస్తాడు. ఆయన మహాశివభక్తుడు. పార్థవలింగం అంటే మట్టితో చేసే లింగం అనమాట. ఆ లింగాన్ని పెట్టుకొని ఆయన పూజించుకుంటూ ఉంటాడు దేవుడిని. ఏయ్ రాజు పూజ అయిపోయి అంటాడు. పూజ చేయటానికి లేదంటాడు. వాడు దుర్మార్గుడు కదా. అప్పుడు రాజు ఉండి, నువ్వేమి చేసినా శివ పూజ నేను ఆపను అని పూజ చేస్తానే ఉంటాడు. అప్పుడు కోపం వచ్చేసి ఆ భీముడు అని రాక్షసుడు ఖడ్గం తీసుకుని, అంటే కత్తి తీసుకొని ఆ రాజుని చంపబోతాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షం అవుతాడు. శివుడికి ఎన్ని కళ్ళు ఉంటాయి?
మూడు.
మూడు కళ్ళు ఉంటాయి. ఈ మూడో కన్ను కానీ తెరిస్తే తినేద్దాం, అగ్ని జ్వాలలు వచ్చేస్తాయి, అంటే భస్మం చేసేస్తాయి అంతే. చేస్తుంది తెరుస్తాడు. తెరవంగానే వాడి ఖడ్గము వాడు బూడిదైపోతాడు. అప్పుడు ఈ సుదక్షిణ రాజు తర్వాత వాడి వల్ల మునులు ఋషులు అందరూ ఇబ్బంది పడతారు కదా, వాళ్ళందరూ వచ్చి స్వామిని కీర్తించి ప్రార్థించి శ్లోకాలు చదివి, ఓ స్వామి నువ్వు ఎట్టా ఇక్కడికి వచ్చావు, నీవీడ జ్యోతిర్లింగంగా నువ్వు వెలిస్తే నేను రోజు పూజలు చేసుకుంటాను స్వామి అని శివుణ్ణి ప్రార్థిస్తే ఆయన అక్కడ భీమశంకర్లో జ్యోతిర్లింగంగా వెలిసాడు అన్నమాట. ఈ జ్యోతిర్లింగాన్ని మనం తాకొచ్చు పోతే, మనం ఇప్పుడు పోయినా ఉదయం పూటే మధ్యాహ్నం లోపల కానీ అయితే తాకి దండం పెట్టుకోవాలి. అటువంటి మహాశక్తి సంపన్నమైన భీమశంకరం గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం. ఏమ్మా నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరి ఓం.